హాయ్ అండి, welcome back to our channel Varalakshmi's Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో క్యాటరింగ్ స్టైల్లో cabbage 65 ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీ సాంబార్తో అయినా పప్పుచారుతో అయినా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. స్నాక్లా కూడా తీసుకోవచ్చు. ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. నేను చెప్పే కొలతలతో యాజ్ it is follow అయిపోండి. దానికన్నా ముందు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేసుకోండి. సో that నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుందండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ ఒక బౌల్లో ఒక పెద్ద బౌల్తో సన్నగా తరిగిన cabbage తీసుకున్నానండి. మెజరింగ్ కప్స్లో చూసినట్లయితే ఒక 3 కప్స్ వరకు ఉంటుంది. తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వరకు సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలానే 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఈ స్పైసెస్ అన్ని ఫస్ట్ cabbage ముక్కలకు పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్ వరకు శనగపిండి, పావు కప్ వరకు కార్న్ఫ్లోర్, పకోడీ అనేది క్రిస్పీగా రావడం కోసం 2 టీ స్పూన్ల వరకు బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోండి. ఇక నేను వీడియో కోసం అని చెప్పి చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నానండి. మీరు ఇంట్లో చేసుకున్నట్లయితే మాత్రం స్కిప్ చేసేయండి. తర్వాత వాటర్ యాడ్ చేసుకోకుండా వీడియోలో చూపించిన విధంగా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ మన cabbage నుంచి రిలీజ్ అయిన వాటర్ సరిపోతుందండి, మనం ఎక్స్ట్రాగా వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత చిన్న చిన్న పకోడీలా వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలండి, లేదంటే పకోడీ వేసిన తర్వాత ఆయిల్ పీల్చేస్తుంది. ఇప్పుడు మంటను మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని రెండు వైపులా క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో పేపర్ నాప్కిన్ వేసుకొని పకోడీ వేసుకున్నట్లయితే ఎక్స్ట్రా ఆయిల్ ఏదైతే ఉంటుందో అది పీల్చేస్తుందండి. తర్వాత వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా కాజు, అలానే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా అదే ఆయిల్లో ఫ్రై చేసుకొని పకోడీలో మిక్స్ చేసుకున్నట్లయితే తినేటప్పుడు బాగుంటుంది. చూసారు కదండి, చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. నేను చెప్పే కొలతలతో యాజ్ it is follow అయిపోండి. వీడియో నచ్చినట్లయితే మాత్రం రెసిపీ తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.